Advik,
ఏమైంది చెప్పు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
బయటికి వచ్చి చూస్తే అక్కడేం లేదు.
అక్కడంటే ఎక్కడా? సరే సరే, నేను వచ్చాను కదా, అంతా చూసుకుంటా. నువ్వు ముందు ఊరుకో.
చాలా భయంగా ఉంది సాత్విక్.
ఏం కాదు, నేను వచ్చా కదా.
ఒకసారి అనామికకు కాల్ చేయి. నాకు అనామిక దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫోన్ రాలేదు. భయమేస్తుంది అద్విక్.
ఏం భయపడకు, నేనున్నా కదా. బీ కూల్, రిలాక్స్ అవ్వు. ఏమైనా తిన్నావా?
లేదు.
సరే పద. లే, భయపడకురా. అపేక్ష, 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 పిలిచేది నిన్నే, వినపడట్లేదా? అపేక్ష, ఏమైంది నీకు?
ఏమైంది నాకు? బానే ఉన్నాను కదా.
బాగానే ఉన్నావా? ఓ my God, పద. అపేక్ష, అపేక్ష, లే, టాబ్లెట్ వేసుకో. ఇదిగో వాటర్ తీసుకో. టాబ్లెట్ వేసుకున్నావు కదా, పడుకో. Relax, relax. Hello hello sir, నేను ఆద్విక్ మాట్లాడుతున్నాను. సార్, సార్ ఆ మైక్ బాగాలేదు సార్. 2 డేస్ నుండి బాగాలేదు సార్, ఎక్కువ అవుతుంది. 2 రోజుల నుంచి టాబ్లెట్లు ఇస్తున్నాను. సార్, ఇప్పుడు పర్లేదు కొంచెం. Sir, okay sir, thank you, thank you sir. Apeksha, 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 Apeksha.
ఇక్కడే రా, లోపలికి వెళ్దాం, రా. రా వెళ్దాం. What happened? ఇలా ఎందుకు చేస్తున్నావు? What's wrong with you? ఇలా ఎందుకు చేస్తున్నావు?
ఏం లేదు, ఏదో జరుగుతుంది ఆద్విక్, నా వల్ల కావట్లేదు. నన్ను కాపాడు. నాకు నీతో కలిసి బ్రతకాలనుంది. నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేకపోతే నేను ఉండలేను ఆద్విక్. నన్ను కాపాడు please.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.